చూచూ మరియు స్నేహితులు స్టోరీ టైమ్ అడ్వెంచర్స్ లో.
అనగనగా ఒకప్పుడు కొండల్లో ఒక అందమైన చెరువు ఉండేది. దాని నిండా చల్లటి నీళ్లుండేవి. ఆ దగ్గర్లోని నగరంలో ఉండే ప్రజలు ఈ చెరువు నీటిని హాయిగా తాగుతూ ఉండేవాళ్లు. అలాగే వాళ్ళు బట్టలుతకడం, స్నానం చేయటం, వంట చేసుకుంటూ ఉండేవాళ్లు.
ఈ చెరువు నీళ్లు చాలా రుచికరంగా ఉన్నాయి. ఈ చెరువు నీళ్లు తాగడం నాకు చాలా సంతోషంగా ఉంది.
చాలామంది పిక్నిక్ కోసం ఆ చెరువు దగ్గరికి వస్తూ ఉండేవాళ్లు.
హుర్రే! చెరువు దగ్గరకు వచ్చేసాం.
చాలా అందంగా ఉంది. మన పిక్నిక్ బుట్టల్ని తెరిచి పలహారాలు తిందాం రండి.
మన పిక్నిక్ బుట్టలను తెరిచి పలహారాలు తిందాం రండి.
కానీ దురదృష్టవశాత్తు చాలామంది ఆ చెరువులో చెత్తని కూడా వేస్తూ ఉండేవాళ్లు. దానివల్ల అది మురికిగా మారిపోయింది. ఆ చెత్త చెరువంతా నిండిపోయి దాన్ని చిన్నగా మార్చేసింది. త్వరలోనే ఆ చెరువు సరిపోయేటంత వాననీటిని సేకరించలేని పరిస్థితికి చేరుకుంది.
ఓ అయ్యో, మన అందమైన చెరువు ఇప్పుడెంతో మురికిగా మారిపోయింది. ఇంకా చిన్నదిగా మారిపోయింది. అది సేకరించే వాన నీళ్లు కూడా తగ్గిపోయాయి. మనం ఏదైనా చెయ్యాలి, లేకపోతే వేసవికాలానికి సరిపోయేటన్ని మంచినీళ్ళు ఉండవు. అలాగే ఆ చెరువులో జీవించే చేపలు జబ్బు పడి చచ్చిపోతాయి.
నిక్కీ ఆ చెరువు దగ్గర్లో నివసించే ఒక పిల్లవాడు. అతను ఆ చెరువు గురించి చాలా ఆలోచించసాగాడు. కాబట్టి అతను చిన్నారి అడవి రేంజర్లను పిలిచి వారి సాయం అడిగాడు.
హలో, చిన్నారి అడవి రేంజర్లు, దయచేసి చెరువు దగ్గరికి రాగలరా?
చిన్నారి అడవి రేంజర్లు గబగబా చెరువు దగ్గరికి చేరుకున్నారు.
ఓ అయ్యో, ఆ చెరువు చాలా మురికిగా ఉంది.
అలాగే చాలా చిన్నగా అయిపోయింది.
వేసవిలో చెరువుని ఇంకా పెద్దదిగా చేయకపోతే అప్పుడు ఈ నగరంలో ప్రజలు నీళ్ళు తాగడానికి అస్సలు ఉండవు. ఇప్పుడు మనం ఈ చెత్తను తొలగించకపోతే ఆ మురికి నీళ్ళ వల్ల చేపలకి హాని కలగొచ్చు.
ఇప్పుడు మనం ఏం చేయాలి చిన్నారి అడవి రేంజర్లు? మనం ఆ చెరువుని ఎలా కాపాడాలి?
కంగారు పడకండి. ఆ చెరువుని శుభ్రం చేసి మరింత పెద్దది చేసేందుకు ప్రజల సహాయాన్ని అడుగుదాం.
కాబట్టి ఆ చిన్నారి అడవి రేంజర్లు నగర ప్రజల సహాయం అడిగారు.
ఆ చెరువుని శుభ్రం చేయడానికి హెల్ప్ చేస్తారా? ఆ చెరువు చుట్టూ తవ్వి దాన్ని ఇంకా పెద్ద చేయడానికి హెల్ప్ చేస్తారా?
మనం కలిసికట్టుగా పని చేస్తే వేసవి కాలంలో మనకి చాలా మంచి నీరు దొరుకుతుంది.
కాని నగరంలో ప్రజలు చాలా బద్ధకిష్టులు. ఆ చెరువుని శుభ్రం చేయటం లేదా దాన్ని మరింత పెద్దదిగా మార్చేందుకు సాయపడటం వాళ్ళకిష్టం లేదు.
నన్ను క్షమించు, ఇప్పుడు నాకు చాలా పనుంది.
నా దగ్గర అస్సలు సమయం లేదు.
ఎవరికి ఆ చెరువుని కాపాడాలని లేదు.
మనమంతా చెరువుని శుభ్రం చేయలేము, అలాగే పెద్దది కూడా చేయలేము. ఇప్పుడు మనం ఏం చేయాలి?
కంగారు పడకండి, నా దగ్గర ఒక ఆలోచన ఉంది. అది ఖచ్చితంగా పనిచేస్తుంది.
చూచూ నగర మేయర్ దగ్గరికి వెళ్ళింది.
హలో మిస్టర్ మేయర్, దాన్ని శుభ్రం చేయడానికి కూలీలు నియమించడానికి మీ దగ్గర డబ్బులున్నాయా?
అయ్యో, మా దగ్గర డబ్బులు లేవు చూచు. టౌన్ కౌన్సిలర్ దగ్గర చాలా తక్కువ డబ్బులున్నాయి. మా దగ్గర కేవలం కొన్ని బంగారు నాణాలు, అలాగే కొన్ని వెండి నాణాలు మాత్రమే మిగిలాయి. అవి కూడా రాజుగారి నిధికి చెందినవి.
నాకు ఆ నాణాలు ఇస్తారా మిస్టర్ మేయర్? ఆ చెరువు శుభ్రం చేయడానికి సహాయపడతాయి.
తప్పకుండా చూచు.
Thank you.
చిన్నారి అడవి రేంజర్లు ఆ బంగారం, వెండి నాణేలను ఆ చెరువు లోపల, ఆ చుట్టుపక్కల ఉంచారు. తర్వాత చూచూ ఒక కథల్లింది. నగరంలో అందరితో మాట్లాడే ఒక ఆవిడ ఎదురుగా చూచూ చీకుతో ఇలా చెప్పింది.
చీకు, ఈ బంగారు నాణాన్ని చూసావా? ఇది నాకు ఆ చెరువులో దొరికింది.
ఆ చెరువు గురించి నేను విన్న కథ నిజమే అనిపిస్తుంది. చాలా ఏళ్ల క్రితం ఒక రాజు తన నిధుల పెట్టెని ఇందులోనే దాచాడంట. ఆ నిధుల పెట్టె నిండా అచ్చం ఇలాంటివే బంగారు వెండి నాణాలు ఉన్నాయంట. ఈ విషయం నీకు తెలుసా? చాలా ఏళ్ల క్రితం ఇందులో దాచిన ఆ నిధుల పెట్ట వెతికితే ఎవరికైనా దొరకచ్చు.
బంగారు వెండి నాణాలా? ఆ నిధుల పెట్టె ఇక్కడే ఉందా? అది కూడా మన చెరువులో.
తరువాత చూచూ చిన్నారి అడవి రేంజర్లు కలిసి ఆ చెరువు చుట్టూ తవ్వుతున్నట్టు నటించారు. అలాగే తమకి బంగారు వెండి నాణాలు దొరికినట్టు నటించారు.
చూడండి, నాకు ఒక బంగారు నాణ్యం దొరికింది. నాకేమో వెండి నాణ్యం దొరికింది.
ఇందులో ఇంకా వెతుకుదాం, మరిన్ని నాణ్యాలు దొరుకుతాయి.
ఆవిడ తాను విన్నది చూసింది నగరంలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పడం మొదలుపెట్టింది.
ఆ చెరువులో బంగారు వెండి నాణాలు దొరుకుతున్నాయి. చాలా ఏళ్ల క్రితం ఒక రాజు తన నిధుల పెట్టెని అందులోనే దాచిపెట్టాడంట. అందులో దిగిన ప్రతి ఒక్కరికి గోల్డ్ సిల్వర్ కాయిన్స్ దొరుకుతున్నాయి.
అయితే మనం కూడా చెరువు దగ్గరికి వెళ్ళి వెతుకుదాం పదా.
ఆ నిధున్న పెట్టి కోసం చెరువు చుట్టుపక్కల తవ్వాలి.
అలాగే బంగారం వెండి నాణాలను వెతికేందుకు మనం మన చేపల వలల్ని కూడా ఉపయోగించాలి.
చాలా మంది చెరువు దగ్గరకు వేగంగా చేరుకున్నారు.
బంగారు వెండి నాణేల కోసం మనం వెతుకుదాం.
మనకి ఆ నిధుల పెట్టె దొరకొచ్చేమో.
చాలా మంది ఆ చెరువు చుట్టూ తవ్వటం మొదలుపెట్టారు. వాళ్ళందరికీ చూచూ అలాగే మిగిలిన చిన్నారి అడవి రేంజర్లు వెదజల్లిన కొన్ని వెండి నాణేలు దొరికాయి.
చూడండి, ఇక్కడ ఒక వెండి నాణెం దొరికింది నాకు.
ఇంకా మనం లోతుగా తవ్వుదాం, లోపల బంగారు నాణాలు ఉండొచ్చు కదా.
కొంతమంది తమ పడవల్లో చెరువులోకి వెళ్లారు. ఆ చెరువులో తమకి బంగారు వెండి నాణేలు దొరుకుతాయన్న ఆశతో వాళ్ళు చేపల వలని ఉపయోగించసాగారు.
ఆహా, నాకేదో దొరికింది. ఇదిగో చూడండి, ఇది ఒక బంగారపు నాణ్యం.
<laughs> నాకు కూడా ఇక్కడేదో దొరికింది. ఇదొక పాత షూ.
<laughs>
జనం ఆ చెరువు చుట్టూ తవ్వుతున్న కొద్దీ అది ఇంకా ఇంకా పెద్దగా మారిపోయింది. జనం బంగారు వెండి నాణాల కోసం చెరువులో వెతికే క్రమంలో ఆ చెత్తను కూడా తొలగించసాగారు. అది ఆ చెరువుని మరింత శుభ్రంగా మార్చేసింది. త్వరలోనే ఆ చెరువు పెద్దగా శుభ్రంగా మారిపోయింది.
హుర్రే! ఇప్పుడు ఈ చెరువు చాలా పెద్దగా అయింది.
ఆ నీళ్లు కూడా ఇప్పుడు పరిశుభ్రంగా మారిపోయాయి.
ఇప్పుడు నగరంలో ఉన్న ప్రతి ఒక్కరికి బోలెడు తాజా పరిశుభ్రమైన నీళ్లు దొరుకుతాయి. అలాగే చెరువులో ఉన్న చేపలు జబ్బు పడవు, చచ్చిపోవు. ఇదంతా చిన్నారి అడవి రేంజర్ల వల్ల సాధ్యమైంది.
ఎవరికైనా ఆ నిధుల పెట్టె దొరికిందా? అందులో చాలా బంగారు వెండి నాణాలు ఉండుంటాయి.
ఆ చెరువే ఒక నిధుల పెట్టె. ఆ పరిశుభ్రమైన నీళ్లు ప్రపంచంలోనే వెండి బంగారు నాణాల కంటే ఎంతో విలువైనవి.
అవునవును, ఇది నిజం.
చూచూ ఇంకా ఆ చిన్నారి అడవి రేంజర్లందరూ ఎంతో సంతోషించారు. వాళ్ళ బంగారు నాణాలను నగర ప్రజలకిచ్చేశారు. వాళ్ళు చేసిన సాయానికి ధన్యవాదాలు చెప్పారు.
ఈ చెరువును శుభ్రం చేయడానికి మీరు సహాయపడ్డారు కాబట్టి ఈ బంగారు నాణాలు మీవే. ఈ ఊరి సంక్షేమం కోసం వీటిని ఉపయోగించండి.
Thank you.
Thank you so much.
నా కూజాలను చూడండి, చాలా అందంగా ఉన్నాయి కదా?
అవును, ఇక్కడ ఉన్నవన్నీ చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నవన్నీ కూడా చాలా ఖరీదైనవి కదా.
ఒకరోజు సెమీ కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడు. సెమీ ఎంతో కష్టపడి పనిచేసేవాడు. ఇంతలో తనకి ఒక చిన్న పక్షి కనిపించింది. ఒక పెద్ద పక్షి దాడి చేస్తుండటంతో కాపాడమని అరుస్తూ కనిపించింది. అతను ఒక పెద్ద ఇంట్లో ఉండేవాడు. అతనికి నలుగురు కూతుర్లు, ఇంకా ఎన్నో చిన్న ఎలకలతో కలిసి జీవించేవాడు. ఎలక తాత చాలా కష్టపడి పనిచేసేవాడు. తేనెటీగలు అందంగా జుంకారం చేస్తుండేవి. కప్పలు ఎవర్ని పట్టించుకోకుండా గెంతుతూ ఉండేవి.